నమస్తే, ప్రస్తుతం మనం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏదైతే Nagarkurnool జిల్లాలో సుమారుగా రెండు వేల ఐదు మంది ఎవరైతే ఈ ఊర్లలో ఉంటారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఒక ఫైనాన్స్ కంపెనీ అని చెప్పేసి ఏర్పాటు చేసి రెండు వేల ఐదు వందల మంది దగ్గర నుంచి సుమారుగా నూట ఎనభై కోట్ల వరకు వసూలు చేసి జెండా ఎత్తేసిన పరిస్థితి. సో ఆ బాధితులందరూ ప్రెస్ క్లబ్కి వచ్చి ఒకసారి మాట్లాడదాం మనం. సో చెప్పండి అన్న, ఏం పేరు మీ పేరు, ఏ ఊరు మీ?
నా పేరు బంగారయ్య, మాది వనపర్తి డిస్టిక్, రేవెల్లి మండల్, బండరాయపగల గ్రామం. మావి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో మా ఇండ్లు భూములు పోయినాయి. పోతే మేము ఆ పైసలు ఏం చేసినాం, ఈయన మాకు వడ్డీ రెండు మూడు నెలలకు రెండు రూపాయల మిత్తి ఇస్తా అని చెప్పి చెప్పి పెట్టించుకున్నాడు. డబ్బులు పెడితే మేము పెట్టినాం అందులో డబ్బులు వచ్చిన పైసలు అందులో పెట్టినాం.
ఎంత పెట్టారు సుమారుగా?
మేము మూడు లక్షలు పెట్టినాం. నేను నా ఒక్కసారి మూడు లక్షలు పెట్టినాం.
ఒకటేసారి?
మూడు లక్షలు పెడితే ఇంకా మేము ఒక సంవత్సరం కూడా ఇవ్వలేదు డబ్బులు మిత్తి. ఒక సంవత్సరం ఇచ్చిండు, ఇంకా అవతల బోర్డు తిప్పేసిండు.
అంటే ఫస్ట్ సంవత్సరం దాకా ఇచ్చిండు.
పదకొండు నెలలు ఇచ్చిండు. పదకొండు నెలలు అయినాక మళ్ళీ మళ్ళీ డబ్బులు అడిగితే డబ్బులు ఇవ్వలే. మాకు పానం పడలేదు, కాలు పక్షవాయువు వచ్చి కాలు పడిపోయింది. నేను హ్యాండిక్యాప్, కన్ను ఆపరేషన్. అయితే నేను కాలు కోసం మందుల కోసం డబ్బులు అడిగితే లేవు ఇప్పుడు కావు, ఇంకా రెండు నెలలు మూడు నెలలు అన్నాడు. మూడు నెలలు రెండు నెలలు అని ఒక డబ్బు పైసలు కూడా ఇవ్వలే, ఇంకా బంద్ చేసిండు. బంద్ చేసినాక మేము ఇంకా ఈ పర్వతాలన్న మాకు సపోర్ట్గా ఉన్నాడు. పర్వతాలన్న ఉండి ఎక్కడో దెంకపోతుంటే పారిపోతుంటే ఆయన పట్టుకొని వచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిండు, కేసు పెట్టేసిండు.
కేసు పెట్టారు. సో అంటే మీరు మూడు లక్షలు కట్టి మూడు లక్షలు ఎన్ని రూపాయల దగ్గర రిటర్న్ ఇచ్చిండు? అంటే ఒక సంవత్సరం తర్వాత ఇచ్చిండు అన్నారు కదా,
ఒక సంవత్సరం తర్వాత ఒక లక్ష రూపాయలు ఇచ్చిండు.
లక్ష రూపాయలు ఇచ్చిండు.
ఆడికి అడగంగా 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 ఇచ్చిండు, లక్ష ఇచ్చిండు.
సో సుమారు ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది అంతా తతంగం ఇదంతా?
ఇది సుమారుగా మాది మేము పెట్టి రెండు వేల ఇరవై ఒకటి నుంచి పెట్టినాం. మేము రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు నడుస్తుంది అది.
ఓకే.
మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది మొత్తం. నాలుగు సంవత్సరం
సో అంటే ఎట్లా మీరు అంటే అలా ఎట్లా వచ్చారు, మీకు ఏం చెప్పారు అసలు, ఎట్లా మీరు మీరు వాళ్ళని?
మేము ఎట్లన్నా మేము అంటే ఇప్పుడు ఆశ ఊరు మంచి, అట్లా పక్కన మంచి, మా ఊరు మంచి కాదు, పక్క ఊరు మంచి.
మీ ఊరు మనిషి అయినా?
పక్క ఊరు మంచి అంటే ఇంకా అందరు పెట్టిండ్రు కదా, మేము మేము కూడా ఉంటే డబ్బులు డబ్బులు వద్దా ఉంటే అయిపోతాయి. ఇట్లా వస్తే లక్షల మంది పెట్టిండ్రు కాబట్టి, వేల మంది పెట్టిండ్రు కాబట్టి మళ్ళీ మేము కూడా పెడితే ఇంకా ఏం కాదు కదా, మాకు దాని వల్ల వడ్డీ వస్తాయి, వడ్డీ వస్తే ఇంత భూములు అవి కొనుక్కుంటాం, జీవితం గడుస్తుంది అని మేము ఇట్లా పెట్టినాం. అంతేగాని మేము ఇంకా వేరే అన్నీ కాదు, వాళ్ళు ఇట్లా చేస్తారని మేము అనుకోలేదు.
గొర్రెలు వాయ్, కాపురం బాయ్, ఉన్నది డామ్లో వాయ్, ఒక ఇల్లు లేకుండా, నాలుగు గొర్రె పిల్లలు లేకుండా, ఇంత భూమి లేకుండా, ఇంకా పిల్లలు చిన్న కొద్దిళ్ళు, మేము ముసలోళ్ళం. నాకు మగ పిల్లలు లేరు, నా భార్య చచ్చిపోయింది, మళ్ళీ చేసుకున్నా. నలుగురు ఆడపిల్లలు, నా భార్య ఇంట్లో నుంచి లేవలేదు. ఎత్తుకపోవాలి, మూత్రానికి ఎత్తుకపోవాలి, దొడ్డికి ఎత్తుకపోవాలి, తొలకొచ్చు. ఆ గోస ఉంది నాకు. ఆడవాళ్ళు అట్లా అంటే పోయినంతకాలం మీ ఇంటికి చేతాం అంటున్నారు, ఒక్కరు వస్తలేరు, తానం చేపిస్తలేరు, బట్ట వెంతలేరు. ఏ మా గతి ఇట్లా పైసలు అక్కడ చిక్కి అంటారంటే
ఎంత పెట్టినా నువ్వు? ఎంత ఎంత ఇచ్చిన ఎంత కట్టినావు దాంట్లో?
పదమూడు లక్షలు.
పదమూడు లక్షలు కట్టినావు.
ఇంకా నీవు అందులో పైసలు పెట్టుకున్నావు తెచ్చుకో, ఆ పైసలు ఇష్టం నీ ఇష్టం, మేమేం చేస్తాం? మా అత్తగారు ఇంట్లో కాడ మేము చేస్తాం. మీ పిల్లలు అయితే ఊరుకుంటారా? మీ దానికి వచ్చి చేస్తే మా ఊళ్ళు ఊరుకుంటారా? మా కాపిరాలు పాడు చేసుకొని మేము మీకు సేవ చేస్తామా అని వాళ్ళు అంటున్నారు. మా గోస బాజార్ల పండుగ
పదమూడు లక్షలు అసలు ఒక ఏమి ఇవ్వలేరా మీకు? ఎప్పటి నుంచి పెట్టారు పైసలు?
అప్పుడే నాలుగు సంవత్సరాలు
ఏం పైసలు ఇవ్వలేరా మీకు? కొన్ని ఇవ్వలే.
ఐదు రూపాయలు ఇవ్వాలి. మేము మొత్తం ఒక ఒకటే అంత బా ఉన్నది బా భూమి బా భూమికి కూడా అందరికీ ఐదున్నర వేసి నాకు మూడున్నర వేసారు, ఐదు ఎకరాలు.
ఒకటే.
ఇంకా పైసలు కూడా తక్కువ వచ్చాయి. ఎట్లా చేస్తా అంటానంటే నీ ఇష్టం, అకౌంట్ అని ఇష్టం, పైసలు ఇష్టం, మేమేం చేస్తాం ఇట్లా. ఇంకా వాళ్ళు మా పిల్లల తల్లుల మేము చాక్కొని మా కాపిరాలు చేసుకుందామా, నీకు వచ్చి చేస్తామా,
మరి మీ దగ్గర పోలీస్ స్టేషన్లో పోలీస్ కేసు పెట్టడం అవన్నీ ఏమైనా చేసి అయితే లేదు.
అన్నీ చేస్తున్నాం. యా చేసినా ఇంకా రేట్లాటం వస్తున్నారు. యా చేసినా ఎవడో మిమ్మల్ని చేసేదాన్ని వాళ్ళు వానికి బిగిస్తున్నారు కానీ మాకు ఇస్తలేరు.
రేట్లు అలా.
ఇంక వాడు ఓ పది మందినా సరే జత వేసుకున్నాడు. ఎవరి అయా ఎట్లా అని నీ వంటలు ఉంటే నీ దగ్గర పోతే ఏ వాంతాను ఏమంగా తీసుకుంటారు? వాడే ఎలకల పడ్డాడు. ఇదే చెప్పుడా మించితే తాననికి వస్తున్నారు.
కొట్టనీకి కూడా వస్తారు.
అవుతుంది ఆ పని. మెడవాడి దెబ్బిన నా భార్యను ఇంట్లో కూడా కూడా నా ఇంటికి మా మళ్ళా మళ్ళీ వస్తే కావాలని పెట్టి బయటకు దొబ్బుతా అంటారు, పోలీసు వాడిని పెడతా అంటారు. ఇంకా ఏ ఎవరికి చెప్పుకోనికే మాకు ఏమి లేదు.
ఆధారం ఏం లేదు.
ఇంకా congress వాళ్ళు గెలిచిండ్రు వాళ్ళు కూడా అకౌంట్ దాన్ని ఏముంటే ఏమున్నాక తీసుకుంటావు, మేము వచ్చి ఏమని చెప్పాలి ఇట్లా అంటారు. వాని పచ్చం మా పచ్చం ఎవరు లేరు. ఏమన్నా ఈ హైదరాబాద్లో నన్ను మేము అంటే వాళ్ళు చెప్తారు కానీ ఒక్కరు చెప్ప అసలే పట్టించుకుంటలేరు.
మీ ఊర్లో అయితే ఎవరు పట్టించుకుంటారు లేరు అసలు.
వీడికి నాలుగు సంవత్సరాలు తిరిగి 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 ఇంకా యాస్టకు వచ్చి ఆ పర్వతాలు ఉన్నాయి, ఇంక ఇట్లకెళ్ళి మీ పైసలు రావు, ఎవడు మీకు అడ్డం కాడు, అట్లా హైదరాబాద్ పోతుందని ఇంకా అయ్యోళ్ళు నువ్వు ఎవరినో
ఇక డీసీఎం కట్టుకొని వచ్చారు ఇక.
ఇంకా వచ్చి ఇంకా తిరుగుతున్నాం ధర ఇంకేం చేస్తాం, మా గతి ఇట్లా ఉంది.
సో ఏమంటారు అంటే ఏం కావాలంటారు ప్రభుత్వానికి, మీరు ఏం కోరుకుంటారు?
ఏం కోరుకుంటున్నాం? ఏం కోరుకునేది లేదు.
న్యాయం చేయాలా?
న్యాయం చేయాలి. ఏదో మా బతుకు తెరువు కొరకు నూట యాభై మంది చచ్చిపోయినరు ఈ పైసల పేరున చచ్చిపోయినరు.
చచ్చిపోయారు ఆల్రెడీ.
కావాలంటే పేపర్లు కొడుకుంటాయి ఈ పైసల పేరు ఈయన గుండె వాళ్ళకి. నూట యాభై మంది చచ్చిపోయినరు. పిల్లల పెళ్లి చేయలేక ఆడపిల్లల పెళ్ళిళ్ళు పూటకు లేవా. ఈ వనపర్తి జిల్లా Nagarkurnool దగ్గర ఉంటుంది. ఇంకా అసలు ఇంకా ఏం చేస్తారు చెప్పు, ఆ మటుకి లేక అందులో ఉన్న భూమి బా ఇంత దున్నుకొని ఉన్న పైసలు బా భగవంతా ఈ పైసలు వచ్చేటట్లేదు, అక్కడ భూమి చేసుకునేటట్లేదు.
తెచ్చుకున్న పైసలు బాయ్.
యాది యాది గతి లేక గుండె వాళ్ళు చచ్చిపోయారు. ఏం చేయాలి కూడా ఇవాళ చచ్చిపోయా ఊరికాడ టక్కరాయి చచ్చిపోయా.
ఈరోజు ఎట్లా చచ్చిపోయింది? ఈరోజు
ఏం చేయాలి? మా బతుకుదేరు ఇట్లుంది దొర. ఇంకా మా మా ఊర్లో ఎవరు చెప్పకనే ఇంకా హైదరాబాద్ వచ్చి పాఠం ఇంకా మన్నన కొట్టండి, దుమ్మన పెట్టండి, ఇంకా మమ్మల్ని కూడా అక్కడ సాగదల నన్ను.
సో విన్నారు కదా ఈ విధంగా. సో ఇట్లా మేము కొట్లాడుతున్నాం, నాలుగు సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం, అయినా సరే మాకు న్యాయం జరుగుతుంది. సో ఇప్పుడు హైదరాబాద్కి వచ్చినాం. సో సుమారుగా ఈ పెట్టినప్పటి నుంచి రెండు వేల ఐదు మందిలో రెండు వేల ఐదు వందల మందిలో సో నూట యాభై మంది ఆల్రెడీ ఈ టెన్షన్కి దగడికి కూడా చాలా మంది చనిపోయారు. అండ్ ఈరోజు హైదరాబాద్కి వస్తున్న ఒక వ్యక్తి కూడా యాక్సిడెంట్ అయి చనిపోయారు. సో ఇట్లుంది మా గోస అని చెప్పేసి కూడా ఈ వీళ్ళందరూ చెప్తా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం, ఇంకా మాట్లాడదాం మాట్లాడ
రేవెల్లి రేవెల్లి మా నా పది ఉన్నాయి, ముసలోని ఐదు ఉన్నాయి.
మీరు ఎంత పెట్టిరమ్మా పైసలు? అంటే మీ పది లక్షలు, ముసలి ఐదు లక్షలు.
ఇంకా ఆడు అడుగుతున్నా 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 ఇస్తా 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 కవా లొల్లి పెట్టవో కుల్లులు పెట్టవో కుల్లులు పెట్టవో కానీ ఉంచుకున్నాడు సారు. ఉంచుకొని ఇంకా నా దగ్గర మొన్న పోయేసిన ఇస్తాను పోయి ఇంకా దాక్కున్నాడు, దొరకపోయా. దాక్కుంటాడు ఆడవాళ్ళ దాబా దాక్కుని మళ్ళా దొరకడు. ఇంకా చీది అది పంచి చేస్తాడు, ఆ షెడ్డు షెడ్డుతో ఉంటాడు, ఎన్నో అది చేస్తాడు. ఇంకా
పదిహేను లక్షలు ఏం కూడా ఇవ్వలేరు ఇప్పటిదాకా, కొంచెం కొన్ని కూడా ఇవ్వలేరా? మిత్తికి ఇస్తానన్నారు.
ఒక్క పైసా ఇయ్యలే సార్, ఒక్క ఇంట్లో బొక్కులే ఒక్క పైసా మిత్తి లేదు, యాది అది అసలు పెట్టి అట్లే ఉంది సార్, ఒక్క పైసా ఇయ్యలేదు. ఏం చేస్తాం, మా ముసలిని పానం బాగాలేదు, ఇంటికాడ లేకుండా ఇల్లు అంటే వచ్చు ఎప్పుడు ఇల్లు ఎంత ఇగో ఐదు లక్షలు ఇంట్లో ఇగో ముసలి ఇగో ఇంకా ఇవేమో నా పది వస్తుంది చూడు సార్, ఏం చేద్దు సార్.
చూసిరు ఓం సాయిరామ్ అని చెప్పేసి చిట్ ఫండ్ లేసి ఒక తీసుకొచ్చి ఇట్లా ఫోటోలు గీటోలు అని పెట్టి సో ఇన్ని రూపాయలు అని చెప్పేసి పది లక్షలు.
ఎంత అడిగినా ఇస్తలేడు, ఎంత అడిగినా ఇస్తలేడు. మొన్న ఆ పైస ఆ పైసల కొరక నా పిల్లగాడు చచ్చిపోయా. మొన్న ఎన్నో నన్ను ఇలా చచ్చిపోయా. ఇద్దరు ఆడపిల్లలు, ఒక్క మగ పిల్లగాడు. ఈ ఊళ్ళోనే చదువుతూ చదువుతున్నాడు, పన్నెండు చదివిండు పిల్లగాడు. మళ్ళీ ఇన్ని చదువుతాడు, వాళ్ళ అక్క ఇన్ని ఉంది, చింతల చింతల బస్తీలో ఉండరు. ఏం చేస్తున్నారు? నేను మేము అదురుకొని ఇంకా అక్కడిక్కడ అక్కడిక్కడ తిరుగుతున్నా, ఇస్తాడేమో సార్ ఇస్తాడేమో సార్ ఇస్తాడేమో అంటే తిరుగుతున్నా, ఎక్కడ ఇస్తలేడు, దొరుకుతలేడు. ఇవాళ ఇస్తా అన్నాడు, లేడు, దొరకపాయ్. పోయి వచ్చినాం, వాడికి పోయి వచ్చినాం, పోయి కా ఇక్కడ అక్కడ అవి వచ్చిండే అన్నీ చూస్తున్నాం, తిరుగుతూనే ఉన్నాం, గంజిల్లు కానకుండా తిరుగుతున్నాం. కానీ
మరి మొత్తం పైసలు ఇస్తా అంటారా? మళ్ళీ మొత్తం పైసలు ఇస్తా అంటారా?
ఇస్తా అంటాడు, మిత్తి అని కానీ అసలు కాడికి ఇస్తాను అన్నాడు.
అసలు
అన్నాడు ఈ మాట అన్నాడు, మోసం చెప్పవద్దు, అసలు కాడికి ఇస్తా మిత్తి అని అంటే మిత్తి పోతే పోతే సారు నీ కాలు ముక్తా ఇది అన్నది. ఇంకా అట్లా కాలైన పడ్డాం. సెలవు నా ఊళ్ళో నా నా పుల్లి చిలకమ్మే, ఆడ నానోళ్ళ చిలకమ్మే, అన్నీ కలుసుకొనే ఉన్నాయి మావి. వీళ్ళ వీళ్ళ మా అన్నీ కలుసుకొనే ఉన్నాయి. మళ్ళీ తీసుకున్నాడు, ఇచ్చి మళ్ళీ తీసుకు తీసుకున్నాడు. ఇంకేం చేస్తాం సార్, ఇంకా ఇస్తలేడు.
మీ మీ పేరు?
మా నాగమ్మ.
ఏ ఊరు? ఒకటే ఊరు అందరు?
మాది మాది నాగపూరే.
మీదెవరు? నాగాపూర్. మీరెంత కట్టిరమ్మా పైసలు?
మావి శిల్క పోయింది సారు. శిల్క పోతే ఒక పంతొమ్మిది లక్షలు పెట్టినా. పంతొమ్మిది లక్షలు పెడితే అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తెచ్చుకున్నా.
తెచ్చుకున్నారు.
రెండు సార్లు మూడు సార్లు మిత్తిచ్చిండు సార్.
మిత్తితో కల్పించిండు.
మిత్తిచ్చిండు. ఓసారి మిత్తి లెక్క చేసి ఆయనకే రాపిచ్చిన. ఇప్పుడు పదిహేను లక్షలు ఇవ్వాలి మొత్తంలో. ఒకసారి మూడు లక్షలు తెచ్చి పోతున్న ప్యాట్ కొనుక్కున్నా. ఒక ఆరు నెలలకు ఒకసారి మిత్తిచ్చిండు వాడు. ఆ మిత్తి ఆ పాటకాడ కట్టుకుని ఉంటాం. అసలు అట్లే ఉంటుంది, చిలక తీసుకుందాం ఏనన్నా అని పెట్టుకున్నాం. మా అబ్బాయి పేరు మీద నా పేరు మీద
కలిపి కట్టిరా దాన్ని.
కలిపి కట్టినాం. ఇవి ఎన్ని ఉండవు సార్ ఇప్పుడు.
మరి ఏమని చెప్పి నమ్మించిరమ్మా మీకు? అంటే ఏమొచ్చి అంటే ఎట్లా వచ్చారు అసలు మీ దగ్గరికి?
ఇంకా ఏ
ఎట్లా వచ్చారు వాళ్ళు?
మా మా దగ్గరికి అంటే ఇప్పుడు సారు, ఇప్పుడు నువ్వు ఒక దందా చేస్తున్నావు అనుకో, ఇప్పుడు నువ్వు ఈడి పెట్టినావు, నేను తిక్కదాన్ని, చదువు రాదు, ఏళ్ళు ముద్ర దాన్ని సంతకం పెడతా. మాకు తెలియకుండే పైలాన్స్ అన్నీ తెలియదు. కాకపోతే మా అత్తమ్మ ఉండే, మా అత్తమ్మ కూడా మా అత్తమ్మ పేరు మీద కూడా అరవై వేలు పెట్టినాం. మేము ముగ్గురం కొడుకులం. నాకు మొగడు ఎప్పుడో చచ్చిపోయిండు. ఈ అబ్బాయి కడుపులో ఉన్నప్పుడు చచ్చిపోయిండు. ఈ అబ్బాయి కడుపులో ఉన్నప్పుడు చచ్చిపోయిండు. ఈ అబ్బాయికి ఇప్పుడు పెళ్లి చేసిన ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు. ఇంకా అప్పటి నుంచి మా అమ్మల ఊళ్ళో ఉంటాను నేను వనపట్ల. అయితే మా అత్తమ్మ పేరు మీద మా బావ వాళ్ళు ఇద్దరు మేము మంచిగా మూడు అరవై వేలు పెట్టినాం. ఆమెకు పెట్టినప్పుడు ఈ పైలాన్స్ తెలిసిపోయింది నాకు. అంతకుముందు తెలియదు, అంతకుముందు పైలాన్స్ తెలియదు. ఆమెకు పెట్టించినప్పుడు తెలిసి అయిపోయింది. తెలిసినాక మా చిలక పోయింది. చిలక పోతే వీళ్ళకి వాళ్ళకి ఇన్ని ఇచ్చింది. ఆ పైసలు తీసుకుపోయి ఒకసారి ఇస్తాడు మంచిగా మేము తెచ్చుకుంటున్నామని మా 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 వాళ్ళు చెప్పిండ్రు. మా బావళ్ళు మా అక్కలు చెప్పితే కొండపోయి అందులో పెట్టిన. ఇంకా మా ముసలిది చచ్చిపోయింది. మా ముసలిది చచ్చిపోయిన పైసలు కూడా ఇవ్వలే. మా ముసలిదాని పైసలు కూడా ఇవ్వలే. ఇవ్వలే. మేమే మా పై మీద ఉన్న సొమ్ములు అమ్మి దినాలు చేసినాం. చేయకపోతే ఊకోరు కదా, పాలలు ఊకోరు కదా, దినాలు చేసినాం. మంచిగా యాభై వేలు పెట్టి దినాలు. మా ముసలిదాని పైసలు ఆయన ఆయన దగ్గరనే ఉన్నాయి. మా ముసలిది ఆ పైసలకు గుండె వాళ్ళకి నా పిల్లల పైసలు అన్నీ అందులో పెట్టుకుని మా మా పైసల కొరకు ఆయన పైసల కొరకు చింత చేసి మా ముసలిది చచ్చిపోయింది. మా ఆడపిల్లలు కూడా పెట్టుకున్నారు ఇద్దరు. ఓ యాభై లక్ష ఓ యాభై లక్ష మా ఆడబిడ్డలు పెట్టుకున్నారు. మా బావోళ్ళవి ఓ ఆరు లక్షలు ఉన్నాయి. నావి మొత్తం మావి మొత్తం మా కుటుంబాన్ని ఇరవై లక్షలు ఉన్నాయి. నావి పదిహేను లక్షలు ఉన్నాయి. మా వాళ్ళవి మా అన్నోళ్ళవి అన్నీ ఇరవై లక్షలు ఉన్నాయి.
అన్ని కలిపి ఇరవై లక్షలు.
ఇరవై లక్షల పైనే ఉన్నాయి. ఇక మా అక్కలవి లక్ష డెబ్బై ఉండవి, మా అన్నోళ్ళవి నాలుగు లక్షల పైన ఉన్నాయి. అందరు ఇంక ఇటనే ఒకరిని చూసి ఒకరిని చూసి పెట్టుకున్నారు సారు. ఇంకా మాకు ఇంత మోసం చేస్తాడని తెలియదు. కాకపోతే మేము ఆకలి కొని అసలు అయ్యి మేము రోడ్డు మీద పడుతున్నాం. ఇంత రోడ్డు మీద బతుకు చేసిండు మమ్మల్ని. ఆయనకి ఎంత పుణ్యం వస్తుందో, ఆయన పిల్లలు ఆడు సస్తాడో బతాడో. ఆ ఆస్తి మస్తుగా కాలిపోయిందంట. ఆస్తిని అమ్ముకొని తింటాడా, ఆడ్చుకొని తింటాడా? మా కన్నీరు ఆయన కడపలు కడుగుతుంది, మమ్మల్ని ఏడిపిస్తున్నాడు. మా పిల్లలను ఆకలి కొని మేము దూప కొంటున్నాం అన్నీ. మేము ఏడ్చి మా కన్నీరు ఆయన కడపలు కడుగుతుంది, అన్ని నెత్తిన నిప్పులు పోస్తారా అన్ని నరికి ఊకుంటాం మేము. మాకు పైసలు ఇవ్వకపోయినా సరే మా వీడికి ఉదయకు వస్తే అన్ని ఇప్పుడు గొడ్డాలు తీసుకొని ఆడవాళ్ళని నరికితే అయిపోతుంది. అన్ని ఒక్కరిని దావా అంత బాధ అనిపిస్తుంది సార్ మాకు, అంత బాధ అనిపిస్తుంది.
అంత బాధ అనిపిస్తుంది అంత. అంత మీరు ఎన్నిసార్లు అడిగినా కూడా చెప్తలేడు.
ఎన్నిసార్లు అడిగినా నన్ను చిలక అమ్మి నిన్ను పెట్టమన్నా డబ్బులు ఎందుకు చెప్తున్నావు నువ్వు, ఎందుకు వస్తున్నావు పైసలకు నా దానికి?
బెదిరిస్తుంది.
ఈ కాగితం తీసుకొని మా పిల్ల పేరు మీద పెట్టిన కొన్ని, మా నా మనవరాలు పేరు. మా పిల్లకి జ్వరం వచ్చిందని పిల్లని తోలుకొని కాగితం తీసుకొని పోయిన పైసలు. కానీ పిల్ల పిల్లని కూడా ఏడిస్తే పిల్లను ఊకో అని పిల్లని అంటే కాగితాన్ని ఆ పిల్ల చించేస్తే శని అన్న పోవు అంటాడు. పిల్ల కాగితం చించేవే అని నేను అంటే పిల్లను పిల్లను కాగితం చించేస్తే శని అన్న పోవు అని చెప్తున్నాడు. ఆయనకి అంత బలుపు ఎందుకు మా పైసలతోన? ఇవి ఉండే ఇవి లేవు అమ్మ, మీకు ఇన్ని రోజులు మిత్తిచ్చిన నేను పది లేవు పది ఇస్తా, నన్ను మోసం చేసిండ్రు అని చెప్పి ఇచ్చినంటే అయిపోతుండే కదా. నిన్ను కేసు వరకు చేస్తుంది, నువ్వు కేసు కోతివి వస్తువి అన్నీ చేస్తువి. ఏం చేయాలి మేము ఇప్పుడు? మేము కేసుల చుట్టూ తిరుగుతుంది, దీని చుట్టూ తిరుగుతుంది. మేము కూలి చేసుకొని బతికేటోళ్ళం, మేము ఆస్తి ఆముదాన్ని ఎక్కువ ఉన్నోళ్ళం కాము. నువ్వు అమ్మ ఆ చిలక పోదు కాలువకు ఇయ్యమంటే మీరే పెద్ద మనుషులు ఊళ్ళో అందరు కలిసి కాలువకు చిలక ఇయ్యమని చెప్తారు. కాలువకు చిలక ఇయ్యకపోతే మనకు ఊరుకు నీళ్ళు ఇంజరవాయి పడింది మా చిలకల, ఇంజరవాయికి పోయింది మా చిలక. ఎనిమిది ఎకరాల చిలక పోయింది సార్ మాది మాది మా
సో ఆ పైసలు తీసుకొచ్చి ఇలా పెడితే వీళ్ళు మిమ్మల్ని మోసం చేస్తారు.
ఈయన మోసం చేశారు. ఎనిమిది ఎకరాలు, మాది పదహారు ఎకరాల చిలకకి ఎనిమిది ఎకరాలు పోయింది. ఎనిమిది ఎకరాలు ఆడనే ఉంది ఇప్పుడు మా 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 చిలకలనే ఇంజరవాయి పడింది.
ఏం పేరమ్మా?
మల్లమ్మయ్య, మాది నరసాపల్లి.
ఏ ఊరమ్మా? మీరెంత పెట్టారమ్మా పైసలు?
నా లక్ష పదిహేను వేలు.
లక్ష పదిహేను. ఇచ్చిరా? పెట్టినప్పటి నుంచి ఇచ్చిరా పైసలు?
ఒక్క రూపాయి వెళ్ళదు సార్ అమ్మాయి సార్.
మీరు ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి?
ఎన్ని ఏళ్ళు అవుతుంది? నాలుగేళ్ళు అవుతుంది, ఐదేళ్ళు అవుతుంది పెట్టి.
ఇంకా అప్పటి నుంచి.
ఇంకా ఒక్క రూపాయినే ఇవ్వలే, ఇవ్వలే.
అడిగితే ఏమన్నారు?
అడిగితే ఇంకా బతికే ఇంకా బంద్ చేసిండు. ఇంకా మాకు తెలియదు ఆయన బంద్ చేసింది. మేము అడగనికి పోతే బంద్ చేసిండ్రు. ఇంకా అడిగినాము, ఇంకా ఊరుకున్నాం. ఇంకా అందరం ఇంకా ఏం చేస్తాం సార్? మేము కూలి నాలి చేసుకొని పెట్టుకున్నాం.
లోకల్ ఊర్లో ఒక్కళ్ళని చూసి పైసలు పెట్టారు.
పలానా ముసలోళ్ళు పెట్టుకున్నారు, మేము పెట్టుకుందాం అని పెట్టుకున్నాం.
జమ చేసుకున్న పైసలలో పెడతాడు ఎత్తేసి
జమ చేసుకొని పెట్టుకున్నారు, ఎత్తేసిండు. ఏమంటే ఇస్తలేడు, దొరుకుతలేడు, దొరుకుతలేడు.
దొరకకూడదు, దొరకలేదు. పోలీసు వాళ్ళు గిలీసు వాళ్ళు పోరు కూడా.
ఇంకా పోలీసు వాళ్ళు దగ్గర పోయిండ్రు.
పోలీసుల దగ్గర పోతే ఏం చెప్తారు, ఎన్ని పైసలు అయినా అమ్మా ఆయనకి ఇచ్చేటోడు ఉండరు అప్పులు, ఆయనకి ఇచ్చేటోడు వస్తలేడు, మీ ఆయనకి అప్పు ఉంది మస్తుగా ఇవ్వాలి ఆయనకి అంటున్నారు.
అని చెప్పేటోళ్ళు చాలా మంది ఉన్నారు.
చెప్పేటోళ్ళు చాలా మంది అయ్యారు. మొత్తం మా ఊళ్ళో మంది చెప్పేసారు కదా, చేశారు నా ఊళ్ళో మంది కాబోళ్ళు ఒక దిక్కు అయ్యారు. రెడ్డిస్కి ఇచ్చిండు, గట్టిగా మాట్లాడిన వాళ్ళకి ఇచ్చిండు. మాకు బీద వాళ్ళను మమ్మల్నే చంపుతున్నాడు ఆయన అంతవరకే. కానీ మాకు ఎవరు న్యాయం చేస్తారో ఎవరు అన్యాయం చేస్తారో, మేము చచ్చిపోయే కాలం వచ్చింది. ఐదు రోజులు ఆ ఎండకు వచ్చి ఇవాళకి బువ్వలేదు, తూపు అవుతుంది, ఆకలి అవుతుంది. ఈ నీళ్ళ బాటలు పట్టుకొని తిరుగుతున్నాను రోడ్డు పోటు పిచ్చోళ్ళ లేక. ఆ దేశంలో పొద్దుగాల ఏడున్నరకి ఎక్కినాం, ఏడున్నరకి ఎక్కినాము. అదే తిరుగు హైదరాబాద్ మొత్తం తిరుగు ఊళ్ళో తిరిగి వచ్చినాం. ఏం చెప్పాలి, ఎవరికి దానికి పోతే ఏం చేస్తారు మమ్మల్ని, ఎక్కడ అయితే అట్లేము మేము. మేము నట్టని రోడ్డున చచ్చిపోదాం అనిపిస్తుంది.
బాధ.
ఆ రోడ్డు మీద బస్సు కింద పడి చచ్చిపోతున్నా ఇన్ని పైసలన్నీ వస్తాయని మా పిల్లలన్నా బతారు. మరి ఏం చేస్తారు? మా పిల్లలకు అక్కడ తిననీకి తిండి కూడా లేదు. మా పిల్లలకు, చిన్నపిల్లలకు హాస్పిటల్ చూపెట్టనికే లేదు.
దగ్గర తిరిగి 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 ఇట్లా నిలబడి ఇందామంటే ఓపిక లేకుండా అయింది.
సో వింటారు కదా ఈ విధంగా. సో అంటే ఊర్లలో వెళ్ళి ఒక్కరు ఒక్కరు కొంతమంది పేదోళ్ళని కలిసి వీళ్ళందరి పేర్లు కలిసి అంటే వాళ్ళ మెయిన్గా వస్తే అక్కడ బ్రిడ్జ్ పడుతున్న నేపథ్యంలో, సో ఒక కాలువ పడుతున్న నేపథ్యంలో వాళ్ళ పొలాలు కూడా అన్ని కూడా ఒక్కసారి పోతున్నాయి. సో గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు కూడా అవన్నీ ఈ విధంగా బ్యాంకులో మీకు అధిక వడ్డీ ఇస్తామని చెప్పేసి ఆశ చూపించి సో ఈ విధంగా కంప్లీట్గా కూడా వాళ్ళందరి దగ్గర డబ్బులు వసూలు చేసి సడన్గా ఇంకా జెండా ఎత్తేసి కొంతమంది అడిగిన వారికి కొంతమందికి ఇచ్చారు, కానీ చాలా మందికి ఇవ్వలేరు అని చెప్పేసి మీరు ఇప్పుడు చెప్తారు విన్నారు కూడా. అండ్ వాళ్ళ పేదలు చెప్తా ఉన్నారు. సో ఈ విధంగా అంటే ఇందులో కంప్లీట్గా కూడా ఊరంతా కూడా ఇప్పుడు ఒక్కటైపోయి అంటే కొంతమంది ఊర్లో ఉన్న కొన్ని అగ్రవర్ణ కులాలన్నీ కూడా ఒక్క విధంగా ఒక్క సైడ్ అయిపోయి సో ఈ విధంగా మనం ఎక్కడ కూడా న్యాయం జరగకుండా పోతుంది. సో కంప్లీట్గా మేము ఈరోజు మార్నింగ్ నుంచి డీసీఎం ఇదే కనిపిస్తుంది, ఇదే డీసీఎంలో వచ్చారు వాళ్ళు. సో ఈ డీసీఎంలో ఈ డీసీఎంలో వచ్చి పొద్దున్న నుంచి అదే డీసీఎంలో ఎండనగా వానకు కూడా కంప్లీట్ ఇక్కడ ఉంటున్నాం. సో మాకు ఇప్పుడు సడన్ ఏదైనా చనిపోతే బాగుంటుంది అని చెప్పేసి ఇంత ఘోష పెడుతున్నాడు మాకు అని చెప్పి కూడా వాళ్ళు ప్రజలు చెప్తాను. సో ఈ రోజు నిన్న కూడా వీళ్ళు బళ్ళు బట్టి విక్రమార్క వాళ్ళకు కూడా వెళ్ళి కలవడం జరిగింది. సో నా దృష్టికి రాలేదు, వస్తే మాత్రం కంపల్సరీ న్యాయం చేస్తాను అని చెప్పేసి కూడా తను చెప్పినట్టు చెప్తాను. సో చూద్దాం మనం ఏం జరుగుతుందో. కెమెరా పర్సన్ సాయితో నా ప్రతాప్, రేపు vahini tv from Hyderabad.